ఇతరులు కోరుకొని పొందడానికి మీరు సహకరిస్తే జీవితంలో మీరు కోరుకొని పొందగలరు. ఎదురోళ్ళకి మంచి ప్రోడక్ట్, ఎదురోళ్ళకి మంచి హెల్ప్, ఆపన్న హస్తం, హెల్పింగ్ హ్యాండ్. మిగతా కంపెనీలు ఏం చేస్తారు? హ్యాండ్ ఇస్తారండి. ఇది ఒకటి. సో సేల్స్ సూపర్ స్టార్ అని ఇంకో క్లాస్ ఉంటుంది, దాంట్లో క్వాలిటీస్ ఆఫ్ సేల్స్ గురించి రేపు చెప్పుకుందాం. ఈరోజు చెప్పిందే మళ్ళీ ఇంకోసారి రేపు బ్రీఫ్ చేస్తాను. ఇప్పుడున్న టైంలో మనం ఎంత వీలైతే వద్దంటే ప్రపంచంలో the only one డిప్రెషన్కి వచ్చేది ఏంటంటే ప్రపంచం వరల్డ్ మీద రీసెర్చ్ చేశారు. రీసెర్చ్లో తేలింది ఏంటంటే వేల్ యూనివర్సిటీ వాళ్ళు రీసెర్చ్ చేశారు. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఎవరైనా దగ్గరికి వెళ్ళి సేల్స్ కావాలని అడిగారు అనుకోండి, వెంటనే ఏమంటారు? ఇటువంటి ఎన్ని చూసామో అంటారు లేదా? మీ అందరికీ సేమ్ డైలాగ్ వస్తుంది, అది సేమ్ డైలాగ్ వస్తుంది. ఇమీడియట్గా చీ అదే బిజినెస్, ఆ తిరుపతి గారు ఎక్కడ దొరకడు ఏంటో, ఆ క్రాంతి గారు అంటే పెద్ద భ్రాంతి గారు మమ్మల్ని అవి చేయమని ఇవ్వని చెప్పేసాడని చెప్పేసి తిట్టుని తిట్టు తిట్టకుండా రాత్రి నిద్రపోకుండా
లేదు సార్, తిట్టట్లేదు సార్ మేము. మరి అనట్లేదు సార్.
ఆఖరి వాళ్ళు స్వేచ్ఛగా జోకులు కూడా వేసుకోవడం లేదు. ఓకే, సో వద్దంటే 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 ఎన్ఓ అంటే ఏంటి రాయండి, ఎన్ఓ రాయండి, ఎన్ఓ నో నో అన్నారు కదా. రీసెర్చ్లో తేలింది ఏంటంటే నో అంటే చెప్పలేవరా, నాకు తెలుసు ఎందుకు ముందు కూర్చోలేదో కూడా అర్థమైంది, నువ్వు నాకు ఇంకా కలపడలేదంటే అనుకుంటాను అది. ఐన్స్టైన్ టీచర్ పోస్ట్కి వెళ్తే నో అన్నారు, నో అన్నారు, డిప్రెషన్ కలదు. నో అంటే నెక్స్ట్ ఆపర్చునిటీ రాయండి, నెక్స్ట్ ఆపర్చునిటీ, నెక్స్ట్ ఆపర్చునిటీ తయారయ్యాక సైంటిస్ట్ అయ్యాడు అతను. చిన్న టీచర్ పోస్టుకు రాకపోతే పెద్ద సైంటిస్ట్ అయ్యారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే వద్దు కాదు అంటే డిప్రెషన్కి గురవుతున్నారా? అందరూ గురైపోతారు, నో డౌట్ అబౌట్. ఇక్కడ బీ షేమ్లెస్ అంటారు. సేల్స్లో ఉన్న వాళ్ళు వదిలేవలసింది ఒకే ఒకటి ఏంటంటే ప్రపంచంలో సిగ్గు. పెద్ద రీసెర్చ్ చేశారు దీని మీద. నీకు ఎంతకాలం సిగ్గుందో అంతకాలం సేల్స్. వాడు అన్నాడా, నో అన్నాడా, ఓకే నెక్స్ట్. ఇంకొక మళ్ళీ అన్నాడా, నెక్స్ట్ నెక్స్ట్. 7 సార్లు నో అన్నాక 8వోసారి కంపల్సరీగా మీకు సేల్స్ వచ్చి తీరుతుందట. ఒకటి అన్నమాట, అమ్మాయ్య ఇంకొక 6 తర్వాత నాకు సేల్స్ వచ్చేస్తుంది, 2 అయిపోయినాయా అమ్మాయ్య ఇంకో 5 తర్వాత నాకు సేల్స్ వచ్చేస్తుంది, 3 అన్నారా ఇంక 4 తర్వాత నాకు సేల్స్ వస్తుంది, 5 అన్నారా ఇంక 2 తర్వాత. అంటే నో అనిపించుకోవడానికి మనం ఏం చేయాలి? I love you చెప్పాలి. లవ్కి నోకేం చేయాలి? I love you చెప్పాలి. 7 రోజుల తర్వాత 8వ వాడు చచ్చినట్టుగా మీకు కస్టమర్ అయితే. It is a marketing research from Yale University and Yale, not Yale, Yale University and Harvard University.
ప్రతి ఒక్కరు సేల్స్లో మొట్టమొదటి ఎన్నిసార్లు నో అనిపించుకుంటే, షేమ్లెస్ ఉంటే, సిగ్గు లేకుండా ఉంటే, ఆ తర్వాత వాడు ఉంటాడు చూడు, మోనార్క్ అయిపోతాడు. కింద వాళ్ళకి అది చెప్తాడు, ఏమన్నారు నో రా పోలేరా నెక్స్ట్ చూడు, వీడు కూడా సిగ్గుపడ్డవాడే. సో ఈ కావాలి, చిట్ట చివరి వద్దు తర్వాత వచ్చేదే కావాలి. ఇప్పుడు నలుగురు నో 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 అన్నారు అంటే వాడు ఎప్పుడు ఇన్సూరెన్స్ తీసుకోలేదా, వాడు ఎప్పుడు సైట్ కొనలేదా, వాడు ఎప్పుడు సబ్బు కొనలేదా, పోలీసులు పిల్లలు ఉండరా, వాళ్ళు ప్రేమించరా, వాళ్ళు పిల్లలు పట్టరా? ఎటువంటి వాడికైనా సరే కంపల్సరీగా వాడికి ఒక వస్తువు కావాలి. మీ దగ్గర నో అన్నాడంటే వస్తువు వద్దని కాదు, చెప్పి పద్ధతిలో చెప్పకపోవచ్చు, వాడు మిమ్మల్ని నమ్మకపోవచ్చు, వాళ్ళు వదిలేయకూడదు ఎప్పుడు. తర్వాత ఏం చేయాలి? ఆ కావాలి మీద లోకం భవిష్యత్తు అంతా ఆధారపడి ఉంది. కావాలి, want want, I want, I want అనేది ఎప్పుడు వస్తుంది? మిమ్మల్ని నమ్మాలి, ప్రొడక్ట్ నమ్మాలి, వాడికి అవసరం ఉండాలి. Necessity of the mother of invention. If the, నేను ఇంగ్లీష్ పదాలు మారుతాను, if the necessity the mother of invention, the goal must be the father. అమ్మ నాన్న ఉండాలి కదా, ఒక అమ్మ ఉంటే సరిపోద్దా? అంతే కదా. నాన్న కూడా, ఆ నాన్న ఎవడంటే గోల్ అనమాట. ఇంగ్లీష్ వాళ్ళు తక్కువ తక్కువ చెప్పారు, నేను కొంచెం కలుపుతుంటాను. ఏమైనా శతం, సుమతి శతకాలు, అన్ని శతకాలు మార్చి పాడేస్తే నాకు నచ్చదు. ఎవడో చెప్పింది మనం వాడడం అంటే మనకు బుర్రలేదా? వాడండి, మీ అందరికీ బుర్రలున్నాయా లేదా? సంపూర్ణంగా వాడండి. Use it or lose it అంటారు. ఏమనాలి? Use it or lose it. వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత. మొదలు పెట్టుకోండి. ఈరోజు ఎంత సిగ్గుతోటి ఉన్నారో చూసుకోండి. 2-3 ఇయర్స్ తర్వాత మీరు ఎలా ఉంటారో చూసుకోండి. మర్చిపోకండి, జీతాలు 25,000 ఆ టాపిక్ మర్చిపోండి. చాలామంది నన్ను ఫోన్లు చేసి అడుగుతున్నారు, మీ జీతాలు, ఇన్సెంటివ్స్, మీరు చేసే దాని మీద, మీ ప్రోగ్రెస్ మీద, మీరు యొక్క కమిట్మెంట్ మీద, పార్ట్ టైమా ఫుల్ టైమా, ఎంత బిజినెస్ చేస్తున్నారు, నెలకి ఎంత అవుతుంది, నెల నెల ఒక ప్రోడక్ట్ వస్తుంది. ఇప్పుడు ఏమొచ్చింది? ఎందుకు? పసుపు కుంకుమ పెట్టుకుని పాటలు, పసుపు పారాని ఎన్ని ఉన్నాయి సీరియల్, మాట ఈ సీరియల్ అన్నీ పసుపు మీదే. మరి తెలుగుదేశం జెండా పసుపే. పసుపు అనేది శుభసూచకం, అర్థమైందా? స్టెమ్స్ పెట్టి 14 ఏళ్ళు అయింది. 14 ఏళ్ళు రాముడు ఎక్కడున్నాడు? వనవాసం చేశాడా లేదా? 15 సంవత్సరం ఏమైంది? పట్టాభిషేకం అయింది. 14 ఏళ్ళు వనవాసం. వనం అంటే అడవి, అడవి ప్రొడక్ట్లు అడవి వాళ్ళు పెట్టుకున్న స్టాంప్స్ ఇది. 14 ఏళ్ళు నిండిపోయినప్పుడు పట్టాభిషేకం జరుగుతుందా జరగదా? ఎనీ స్టార్టప్ మొదట్లో కర్ణుడు సావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్టుగా బోల్డన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కొక్కటి అధిగమించి ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చింది. నెక్స్ట్ పెప్పర్, పెప్పరే కదండి, పెప్పర్. నెక్స్ట్ మిర్చి, ఎర్రగా ఉంటుంది, గుంటూరు కారం. గుంటూరు కారం సినిమా చూస్తారు కదా, చూసారు కదా? అవి చూస్తారు. మార్కెటింగ్లో సక్సెస్ అవ్వండి ఫస్ట్.
సో మళ్ళీ చదవండి సార్. వద్దంటే వద్దంటే ముద్దు అంటే వద్దంటే ముద్దు. వాళ్ళని అవమానించకూడదు, అప్ చేయకూడదు. దొంగనకోడు వాడికి ఎంత హెల్ప్ చేశారు, ఆఫ్టర్ పసుపు ప్యాకెట్ కొన్నా అనకూడదు. I love you చెప్పండి వాడికి, హ్యాపీగా ఫీల్ అవుతుంది. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడండి, కబుర్లు చెప్పండి. ఆడెక్కడికి పాడు, మళ్ళీ తిరిగి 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 ఎలకొచ్చి మన బోన్లోనే పడుతుంది. మన పాజిటివిటీ డెవలప్ చేసుకోవాలి. తిట్టకూడదు. ఆడు వెళ్ళిపోయినా అంటే ఆడికి ఎంత హెల్ప్ చేస్తుంది వెదవికి, ఆఫ్టర్ 25 రూపాయలు పెట్టి పసుపు కొండ తిట్టారా నెగిటివ్స్ వాడికి వెళ్ళిపోయింది. SMS, WhatsApp, Instagram, Telegram. ఈ మధ్య టెలిగ్రామ్ తెగవాడేస్తున్నారు. అది చదవండి సార్ అమ్మా, ముందు ఇది, తర్వాత ఇది, తర్వాత ఇది.